Cherlapally చెరువు వద్ద సోమవారం శ్రీ ఛత్ పూజ ట్రస్ట్ ఆధ్వర్యంలో బీహారీల పవిత్ర పండగ ఛత్ పూజ పర్వదినాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ ఛత్ పూజ ట్రస్ట్ అధ్యక్షుడు అజయ్ సింగ్, కోశాధికారి ఇంద్రజిత్ సింగ్ మాట్లాడుతూ ఈ ఛత్ పూజ పండుగ ముఖ్య ఉద్దేశం మహిళలంతా కలిసి తమ కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మంచి సంతానం కలిగి క్షేమంగా ఉండాలని సూర్యుని ప్రార్థిస్తూ ముప్పై ఆరు గంటల పాటు గంగాజలంలో నిలబడి సూర్య భగవానుని పవిత్ర హృదయంతో పూజలు జరిపి ఆరాధిస్తారని తెలిపారు. ప్రతి ఏడాది చెర్లాపల్లిలో ఛత్ పూజ పండుగ జరుపుకుంటామని, ఈ ఏడాది విశేషంగా ఈ ఛత్ పూజ పండుగలో ఇరవై ఐదు వేల మంది బీహారీలు ప్రజలు, వారితో పాటు యూపీ, మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్ కు చెందిన ప్రజలు కూడా పాల్గొన్నారని తెలిపారు.
మేము చెల్లపల్లిలో ఆర్గనైజ్ చేస్తున్నాం లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఛట్ పూజ అని. ఆ, ఇది బీహార్, యూపీ వాళ్ళది పెద్ద పూజ పెద్ద పూజ ఇది. థర్టీ సిక్స్ అవర్స్ లేడీస్ నిర్జల ఫాస్ట్ చేస్తారు. సన్ రైజ్, సన్సెట్ది పూజ చేస్తారు. ఇది ఇది మా చెల్లపల్లి ట్రస్ట్ వచ్చేసి చెల్లపల్లిలో ఉంది. శ్రీ చె- శ్రీ ఛట్ పూజ ట్రస్ట్ మాది.
ఎంతమంది పాల్గొనవచ్చు?
ఇప్పుడు వరకు అప్రాక్స్ మరి ten thousand to fifteen thousand వరకు పబ్లిక్ ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్.
దేనికోసం చేస్తారు పూజలు?
ఇది సన్సెట్ సూర్యుని దేవుని కోసం చేస్తారు.
సూర్య.
चेरलापल्ली चेरलापल्ली छठ पूजा ट्रस्ट हम लोग यहाँ मेधा कॉम्प्लेक्स के बाद पूजा कराते हैं। ये लेडीज लोग का थर्टी लेडीज लोग का थर्टी सिक्स our का ये त्यौहार है। थर्टी सिक्स our ladies उपवास रहते हैं। सूर्य सूर्य अस्त का पूजा होता है और फिर सूर्य उदय का सूर्य पूजा होता है। ये बहुत मुश्किल होता है पूजा करना लेडीज लोग का। ये बिहार का हम लोग का सबसे बड़ा त्यौहार है और छठ पूजा बहुत बोले तो बहुत फेमस पूजा है हम लोग।
पैसे खतरा ट्रेन।